చంద్రన్నకి ఓటే అమ్మమ్మ.
ఏరా సెకండ్ సోషల్ మీడియా అంటే మీ టీడీపీ జనసేన అంతా కలిపి అన్యాయంగా ఏమి అభం శుభం ఎరగని ఒక అమ్మాయిని చంపేసినారు కదా.
ఇప్పుడు మేము తిడితేనే మీ గీతాంజలి చచ్చిపోయా అని నువ్వు అంటావు. నువ్వెందుకు సాయిలా? నీ వీడియోలు కూడా బాగా వేసుకుంటాం కదా, నువ్వు బతికే ఉండావే.
అరే
మీ నాయకులు ఎంత మంది చచ్చిండొచ్చు ఇవాళ మేము తిట్టే తిట్లకే ఎవరు సాయలేదే. గీతాంజలి మాత్రం ఎట్లా చచ్చిపోయి మేము తిట్టే తిట్లకే? శవరాజకీయాలు చేస్తారా మీరు? శవరాజకీయాలు
ఎదుటివాడి బాధ నీకు పడేంత వరకు నీకు అర్థమయ్యేలే. దేవుడు ఉండాడు, ఆ బాధ
బాధ మాకి, బాధకే మేమంటే భయం.
అంతేగాని
గుద్దితే రక్తం వచ్చేస్తుంది. లేదు ఫస్ట్ ఇటు నుంచి నువ్వు.
నువ్వు ఎన్ని చోట్ల మిమ్మల్ని ఎతికేది?
ఏమ్రా
కాదు, నా సోషల్ మీడియాలో మీ గురించి అంతా గ్రూప్స్ లో ఏదేదో మెసేజ్లు, వాయిస్ రికార్డులు అంతా వస్తా ఉంది నా.
వస్తాయరా, మనమంటే ఫేమస్.
रुको जरा।
అవునా? నువ్వు ఎంత ఫేమస్ అయినావో ఈ మెసేజ్ చూస్తే మీకే తెలుస్తుంది.
ఏమి అదే?
చూడండి.
కేవలం ఒక 3000కి వాడెవడో నువ్వు పేమెంట్ ఇవ్వలేదని వాయిస్ మెసేజ్ వాట్సాప్ లో ఫేస్బుక్ లో పెట్టిన దానికే నువ్వు ఇంత బాధపడతావే. ఒక అమ్మాయి మీరు పెట్టిన బూతు పదాలకి, మీరు వాడిన బూతు బా అది అట్లా ఇట్లా బూతులు కాదు.